అందరికీ నమస్కారం. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అసలే పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయే వాళ్ళని ఎలా కాపాలని జగన్మోహన్ రెడ్డి ఒక పక్క సతమతం అవుతుంటే వెళ్ళిపోయే వారి సంఖ్య అంతకు రెండింతలు పెరుగుతూనే ఉంది. వైసీపీ పార్టీలో ఇప్పటి వరకు నా బిరి దాటరు, నేను చెప్పిన మాటే వేదంగా భావిస్తారని జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒక తన అహంకారాన్ని ప్రదర్శించాడో ఆ అహంకారానికి విరుగుడు ఇప్పుడు 2024 ఎన్నికలకు ముందైతే కనపడుతుంది. తాజాగా వైసీపీ మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి పార్టీకి రాజీనామా చేయటం అనేది వైసీపీలో పెను ప్రకంపనలు సృష్టిస్తుంది. ఆళ్ల రామకృష్ణారెడ్డి దగ్గర మొదలు పెడితే, కాపు రామచంద్రారెడ్డి దగ్గర మొదలు పెడితే నేడు బాలశౌరి వరకు అన్ని జిల్లాలలో అనేక మంది కీలక నేతలు రాజీనామాలు చేస్తున్నారు. మరి కొంతమంది రేపో మాపో ఇతర పార్టీల్లో దూకటానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే వైసీపీ పార్టీ మొత్తం కూడా కకావికలమైపోయిందని చెప్పొచ్చు. ఇక వల్లభనేని బాలశౌరి ఆ రాజీనామా అనేది వైసీపీకి మిగిలిన షాకుల కంటే పెద్ద షాక్గా చెప్పొచ్చు. ఎందుకంటే ఇటీవల కాలంలో బాలశౌరి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, దగ్గర వ్యక్తి, ఆయన దగ్గర కోటరీలో ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పి అందరూ మాట్లాడుకోవడం జరిగేది. దానికి ఒక రీజన్ ఉంది. ఎందుకంటే ఢిల్లీలో జరిగిన అన్ని కార్యక్రమాల్లో కూడా ఎంపీ బాలశౌరి దగ్గరుండి తన మార్కు చూపించడం జరిగింది. అన్ని విషయాలను చక్కబెట్టడంలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తి. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి ఎంపీ బాలశౌరి చాలా కీలకంగా వ్యవహరించారు. అనేక బ్యాంకులకు చెందిన అధికారులతో మాట్లాడి వారందరినీ కూడా ఇక్కడ ఏపీలోని సీఎంఓ వద్దకు తీసుకొచ్చి వారితో కొన్ని ఒప్పందాలు చేసుకుని రాష్ట్రానికి ప్రయోజనం చేకూరే విధంగా చేయటంలో బాలశౌరి కీలక పాత్ర వహించాడు. దాదాపుగా ఆ పనులు మొత్తం కూడా ఈయన ఒక్కడే చేయడం జరిగింది. దీంతో జగన్మోహన్ రెడ్డికి కూడా బాలశౌరి మీద ఒక రకమైన మంచి ఇంప్రెషన్ ఏర్పడింది. మళ్ళీ తరువాత ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ బాలశౌరికి టికెట్ లేదనే వాదన గత కొద్ది రోజుల నుంచి కూడా సాగుతుంది. ఈ నేపథ్యంలోనే నిన్న సాయంత్రం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను బాలశౌరి కలవటం, సుదీర్ఘ మంతనాలు జరపటం, తన రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి పవన్ కళ్యాణ్తో నిర్ణయించుకున్న తరువాత ఈరోజు కొద్దిసేపటి క్రితమే ఆయన రాజీనామా చేయటం అయితే జరిగింది. ఈ రాజీనామా అనేది వైసీపీలో చాలా తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఎందుకంటే కేవలం బాలశౌరితో ఇది ఆగుతుందంటే ఆగే పరిస్థితి లేదు. ఆయన రాజీనామా చేసిన మరుక్షణం రాజీనామా చేయడానికి మరికొంతమంది నేతలు సిద్ధంగా ఉన్నారనే వార్త ఇప్పుడు వైసీపీలో మరింత ప్రకంపనలు పుట్టిస్తుంది. అయితే జనసేనలో ఇక రేపో మాపో అధికారికంగా చేరటం అయితే ఖాయం. వైసీపీ నుంచి బయటకు వెళ్ళిపోతున్న నేతల్లో ఈయన కూడా ఒకరిగా చేరారు. మరి ఎందుకు వలసలు ఈ స్థాయిలో వెళ్ళిపోతున్నాయి, జగన్మోహన్ రెడ్డి ఎందుకు అడ్డుకోలేకపోతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి అహంకార ధోరణి కానివ్వండి, ఏకపక్ష నిర్ణయాలు కానివ్వండి, ఏదో ప్రశాంత్ కిషోర్ టీం ఇచ్చిన సర్వేని ఆధారంగా పెట్టుకుని ఇష్టం వచ్చినట్లు సీట్లు మార్చేయడం కానివ్వండి, ఇవన్నీ వైసీపీలో మింగుడు పడని అంశాలుగా మారాయి. ఏదో గదిలో పెట్టి పిల్లిని గదిలో పెట్టి కొడితే పుల్లా మారద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇన్ని రోజులు నా ఆధీనంలో ఉన్నారు కదా అని చెప్పి ఈ రోజు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తానంటే ఎవరు కూడా అందుకు సంసిద్ధంగా లేరు. ముఖ్యంగా టికెట్ ఇవ్వకపోతే ఎవరు కూడా ఊరుకునే పరిస్థితి లేదు.
ఈ మచిలీపట్నం ఎంపీ స్థానానికి కొలుసు పార్థసారథిని పోటీ చేయించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గత 10-15 రోజులుగా విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. బట్ కొలుసు పార్థసారథి ఎట్టి పరిస్థితుల్లో నేను మచిలీపట్నం అభ్యర్థిగా పోటీ వెళ్ళేదే లేదు, ఎంపీ అభ్యర్థిగా అంతకంటే వెళ్ళేది లేదని చెప్పి తేల్చి చెప్పడం జరిగింది. ఆయనతో మాట్లాడటం కోసం ఆల్రెడీ మాజీ మంత్రి కొడాలి నాని కానివ్వండి, లేదా అయోధ్య రామిరెడ్డి కానివ్వండి, అనిల్ కుమార్ కానివ్వండి, ఇలాంటి నేతలందరూ కూడా పార్థసారథిని బుజ్జగించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆయన ససేమిరా నేను మచిలీపట్నం ఎంపీ స్థానానికి పోటీ చేయనని చెప్పాడు. వాస్తవానికి పార్థసారథి తండ్రి కూడా మచిలీపట్నంలో ఎంపీగా ఒకప్పుడు పోటీ చేశారు. సో ఆ విషయాన్ని గుర్తు చేసినప్పటికీ కూడా తాను పోనని చెప్పాడు. పోని గెలిపించే బాధ్యత ఆ పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలు తీసుకుంటారని హామీ ఇచ్చిన పార్థసారథి అందుకు ససేమిరా అన్నాడు. అయితే ఆయనలో ఒక అసంతృప్తి ఉంది. ఏంటంటే ఆల్రెడీ మొన్న బహిరంగ వేదికగానే వెళ్ళగక్కాడు. అందరూ ప్రజలు నన్ను గుర్తించినప్పటికీ జగన్మోహన్ రెడ్డి నన్ను గుర్తించలేదు అని చెప్పి ఆయన బహిరంగంగానే వ్యాఖ్యానించాడు. సీనియర్ నేత, మాజీ మంత్రి అయినప్పటికీ తనకు ఏ రోజు గౌరవం ఇవ్వలేదు సరిగదా, మంత్రివర్గ విస్తరణ సమయంలో తన పేరును కనీసం పరిగణలోకి కూడా తీసుకోలేదన్న బాధ కొలుసు పార్థసారథిలో చాలా తీవ్ర స్థాయిలో ఉంది. బహుశా ఆ గుడివాడలో తెలుగుదేశం పార్టీ ఆ సభ 18లో ఎప్పుడో జరగబోతుంది. ఆ మీటింగ్లో అధికారికంగా చంద్రబాబు గారి సమక్షంలో టీడీపీలో చేరుతున్నట్టుగా అయితే వార్తలు కూడా వస్తున్నాయి. ఇక వైసీపీకి తాను రామ్ రామ్ చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పుడు వైసీపీ మచిలీపట్నం ఎంపీ అభ్యర్థి ఎవరనే దాని మీద ఇంకా సందిగ్ధత ఆ విధంగానే ఉంది. అంటే ఒక ఎంపీ స్థానానికి అభ్యర్థిని కూడా జగన్మోహన్ రెడ్డి నిలబెట్టలేని పరిస్థితి వైసీపీ పార్టీలో ఉంది. ఒక అభ్యర్థిని మార్చి ఆ స్థానంలో వేరొక అభ్యర్థిని పెడితే వచ్చిన అసంతృప్తిని జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ చేయలేని పరిస్థితి వైసీపీ పార్టీలో ఉంది. ఇవన్నీ కూడా పార్టీని పూర్తిగా దిగజార్చే పరిస్థితి. ఇప్పుడు ఈ నాయకుల వరకే అనుకుంటే ఇప్పుడు అది క్షేత్రస్థాయి కార్యకర్తల వరకు కూడా పాకింది. వాళ్ళు కూడా అభ్యర్థుల మార్పు విషయంలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. ఉన్నట్టుండి పక్క నియోజకవర్గాల నుంచి ఎవరెవరినో తీసుకొచ్చి మా నెత్తిన పెడితే మేము సహించేది లేదని చెప్పి ఆల్రెడీ ఇప్పటికే తెగే చెప్తున్నారు. పెనమలూరులో ఆల్రెడీ జోగి రమేష్ విషయంలో ఈ ఘటన ఆల్రెడీ ఎదురైంది. సో ఇది అధిష్టానానికి ఇదొక తలనొప్పి. ఒక పక్క అభ్యర్థులు ఎవరైతే పార్టీ నుంచి కీలక నేతలు వెళ్ళిపోతున్నారో వాళ్ళని ఆపాలా, క్షేత్రస్థాయిలో కార్యకర్తలను శాంతింపజేయాలా, లేదా కొత్త అభ్యర్థులను ఎత్తుక్కునే పని చేయాలా? సో వైసీపీకి ఒకటి కాదు రెండు కాదు నలుమూలలా కూడా ఆ సమస్యలు అనేవి చుట్టుముట్టాయి. దీంతో జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా నిద్ర కూడా పట్టని పరిస్థితి అయితే ఏర్పడింది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, పైగా రాజశేఖర్ రెడ్డి టైంలో కూడా ఈ balasouri ఎంపీగా చేశాడు. కేవలం జగన్మోహన్ రెడ్డే కాదు, ఆ రోజు నుంచి కూడా వైఎస్ ఫ్యామిలీతో కొంత ఆ అనుబంధం ఉన్నమాట వాస్తవం. దాంతోనే 2019లో ఈయనకి మచిలీపట్నం నుంచి టికెట్ ఇచ్చారు. సరే, ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు అనేది జగన్మోహన్ రెడ్డి కూడా ఎవరికి చెప్పని పరిస్థితి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులు మారుస్తున్నాడంటే ఒకే కారణం ఏంటి, సర్వే లిస్టులో వీళ్ళ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి నేను మారుస్తున్నాను. కానీ దాన్ని అభ్యర్థులు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. అలా మార్చుకుంటూ పోతే ముందు జగన్మోహన్ రెడ్డినే మార్చాలి, మమ్మల్ని కాదు అని చెప్పి ఆ నేతలు బహిరంగంగానే విమర్శలు చేస్తున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు మచిలీపట్నం mp balasouri రాజీనామా అనేది వైసీపీలో పెను ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇది ఎక్కడితో ఆగే పరిస్థితి అయితే కనపట్లేదు. ఆల్రెడీ ఆళ్ల రామకృష్ణారెడ్డి దగ్గర మొదలు పెడితే నేటి వరకు కూడా ప్రతిరోజు ఎవరో ఒక నేత బయటికి వెళ్ళిపోవడమే తప్ప లోనకు వచ్చేవాళ్ళు అయితే ఎవరో కనపట్ల. నిన్నగాక నిన్న కాదు కేశినేని నాని మాత్రమే వైసీపీ పార్టీలోకి వెళ్ళారు. అంటే అటు నుంచి 20-30 మంది నేతలు వస్తే ఇటు నుంచి కేవలం ఒక నేత మాత్రమే వైసీపీలోకి వెళ్ళారు. అంటే అది మునిగిపోయే నావని తెలిసే అందరూ బయటపడుతున్నారు. అదే కోవలో ఇప్పుడు balasouri కూడా తన రాజకీయ భవిష్యత్తు ఒకసారి ఆలోచన చేసుకునే పవన్ కళ్యాణ్తో సుదీర్ఘ మంతనాలు జరిపి ఆయన బయటకు వెళ్తున్నాడు. బహుశా రేపో మాపో జనసేనలో కూడా చేరే అవకాశం ఉంది. మరి మచిలీపట్నానికి ఎవరిని అభ్యర్థిగా పెడతాడనే విషయం ప్రస్తుతానికి సస్పెన్స్లో ఉన్నప్పటికీ కూడా వైసీపీలో మరి జరుగుతున్న ఈ దూకుళ్ళు కానివ్వండి, లేదా వైసీపీ నుంచి వెళ్ళిపోతున్న ఆ నేతలను కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అడ్డుకుంటాడు, ప్రతిపక్షాలను ఏ విధంగా ఢీకొంటాడని తెలియాలంటే మాత్రం వేచి చూడాలి.